చూడండి మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక బ్లే కత్తి తీసుకున్నాను. ఈ కత్తి సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కట్ చేసిన తర్వాత మనము చేతి ద్వారా చించివేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇందులో ఉన్నటువంటి ఐటమ్స్ను మనం బయటికి తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ లోపల ఉన్నటువంటి ప్యాకెట్స్ అన్నీ కూడా ఏమిటి అనేది ఇప్పుడు వివరాలు వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మనకు ఆకుపచ్చ నీలి రంగు కాంబినేషన్లో ఈ ప్యాకెట్స్ అనేటివి రావడం జరిగింది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది ఇవి ప్యాకెట్స్ వచ్చేసి మనకు ఆన్లైన్లో ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడు మనం దీన్ని అన్బాక్సింగ్ చేసినాం. ఇప్పుడు దీని యొక్క స్పెసిఫికేషన్స్ వివరాలన్నీ చూద్దాం మిత్రులారా. ఇక్కడ మనకు లయోలా అని రాయబడి ఉంది. పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ డబ్ల్యూపి అని రాయబడి ఉంది. సిస్టమిక్ హెర్బిసైడ్ అని రాయబడి ఉంది రైతు మిత్రులారా. లయోలా పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ డబ్ల్యూపి అని రాయబడి ఉంది. ఇది ఇరవై గ్రాముల ప్యాకెట్. ఒక గ్రామ్ యొక్క ఎంఆర్పి వచ్చేసి ఫోర్ రూపీస్ ట్వంటీ పైస్, నాలుగు రూపాయల ఇరవై ప్ర పైసలుగా ఉంది రైతు మిత్రులారా. ఒక గ్రామ్ ప్యాకెట్, ఒక gram pyrazosulfuron ethyl ten percent W P యొక్క ప్రైజు నాలుగు రూపాయల ఇరవై రూపాయల ఇరవై పైసలు. అయితే ఇరవై గ్రాములకు మనకు ఇది ఒక్క ప్యాకెట్ వచ్చేసి ఇరవై గ్రాములకు ఎనభై రూపాయలకు రావడం జరిగింది రైతు మిత్రులారా. ఈ ఒక ప్యాకెట్ ఇరవై గ్రాములు ఉంటుంది. ఈ ఇరవై గ్రాముల ఒక ప్యాకెట్ మనకు ఎనభై రూపాయలకు రావడం జరిగింది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది లయోలా పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ డబ్ల్యూపి వరి వేసిన తర్వాత మూడు రోజులుగా ఉపయోగించే గడ్డి మందు. Please like, share and subscribe my you.